వైకుంఠ ఏకాదశి రోజున మనం ఉపవాసం ఎలా చేయాలి, ఇంకా వైకుంఠ ఏకాదశి విశిష్టత, జాగరణ, ప్రతి ఒక్కరూ విష్ణు భగవానుడికి సులువుగా చేసే ఒక చక్కటి పూజా విధానం గురించి కూడా చెప్పబోతున్నానండి. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి వీడియోలో చెప్పేదే, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని కోరుకుంటున్నానండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం మిగతా వివరాల్లోకి వెళదాము. వైకుంఠ ఏకాదశి రోజున పూజా విధానంతో పాటే ఉపవాస, జాగరణ, అలానే పూజలో భాగంగా చేసుకునే చిన్న చిన్న పరిహారాలను కూడా చెప్తానండి ఇక్కడ వీడియోలో. హిందువుల పండుగలన్నీ చాంద్రమానం లేదా సౌరమానం అనుసరించి జరుపుకుంటారు. కానీ ఈ రెండిటి కలయికతో వచ్చే పండుగ ఒకే ఒకటి mukkoti ekadasi. దీనినే వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. అంచేత వైకుంఠ ఏకాదశి రోజున మనం ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి, అంటే సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి శుచిగా తలస్నానం చేసుకోవాలి. మీరు తలస్నానం చేసుకునే ముందు ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీరు చక్కగా బక్కిటి నీళ్ళల్లో చిటికెడు పసుపు వేసి తలస్నానం చేసుకోండి. ఆ శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు మీకు కలుగుతాయి. అలా చేసుకున్న తర్వాత పూజా మందిరాన్ని శుభ్రపరిచి గడపకు పసుపు కుంకాలు తోరణాలతో చక్కగా ముగ్గులతో అంతా కూడా అలంకరించుకోండి. ఈ పూజను మీరు మీ పూజా మందిరంలో చేసుకోవచ్చు. లేదంటే మీ ఇంటిలో ఈశాన్య ప్రదేశంలో అక్కడంతా క్లీన్ చేసుకొని బియ్య పిండితో ముగ్గులు పెట్టుకొని ఒక పీటను ఏర్పరిచి ఆ పీట మీద పసుపు రంగు వస్త్రాన్ని పరచండి. ఎప్పుడైనా విష్ణుమూర్తి పూజలో కానీ వెంకటేశ్వర స్వామి పూజలో కానీ ఆసనం మీద పసుపు రంగు వస్త్రాన్ని పరచాలి. మాకు అలాంటి అవకాశం లేదండి అంటారా? ఎరుపు రంగు వస్త్రం కాకుండా ఏదైనా ఒక వస్త్రాన్ని పరచండి. తర్వాత ఈ వైకుంఠ ఏకాదశి పూజలో ఇక్కడ విష్ణు భగవానుడికి పూజ చేసుకుంటున్నాం కాబట్టి చక్కగా లక్ష్మీనారాయణ ఫోటో పెట్టుకోండి. కేవలం విష్ణుమూర్తి ఒక్కరినే పూజకు పిలిచి కూర్చోబెట్టి పూజ అనేది చేయకూడదండి. దంపతులిద్దరినీ చేసుకోవాలి. అప్పుడే పూజా ఫలితం మరింతగా ఉంటుంది. mukkoti ekadasi రోజుల్లో చేసే పూజలు దానాల వల్ల ఏడాదిలో ప్రతి ఏకాదశికి చేసినంత పుణ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే పూర్వకాలంలో ఒక చిన్న కథ అనేది ఉండేది. చాలామందికి తెలిసిందే ఇది. ప్రతి ఏకాదశికి మనం తలుచుకునే కథ ఇది. విష్ణుమూర్తి ముర అనే రాక్షసుడితో యుద్ధం చేశాడట. యుద్ధం జరుగుతుండగా రాక్షసుణ్ణి విష్ణువు జయించే మార్గాన్ని ఆలోచిస్తూ ఒక గుహలోకి ప్రవేశించాడట. అక్కడే నిద్రించాడట. ఈ ముర రాక్షసుడు వచ్చి ఆయన మీద పడబోయాడు. యుద్ధ లక్ష్యంగా చెప్పాలంటే నిద్రించే వారి మీద దాడి చేయకూడదు, అది యుద్ధ పద్ధతి కాదు. కానీ రాక్షసుల్లాంటి వాళ్ళు అలాంటి వాటిని ఏమీ పాటించరు. అలా ముర రాక్షసుడు విష్ణుమూర్తి మీద దాడి చేయడానికి రాగానే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి బయటకొచ్చి ఆ రాక్షసుని సంహరించడం జరిగింది. ఆ శక్తి ఆ విష్ణుమూర్తి. ఆ వచ్చిన రూపానికి ఏకాదశి అని పేరు పెట్టారు. ఈ ఏకాదశి విష్ణు శక్తి ఆయనకు అత్యంత ప్రీతికరమైంది. ఇక్కడ మీరు చక్కగా దీపారాధన చేసుకుని గంధం కుంకుమ పూలు పెట్టుకుని లక్ష్మీనారాయణ ఫోటోకు పెట్టాలి.
మనం ప్రతిరోజు నిత్య పూజ చేసుకున్నా కానీ, ఉదయాన్నే లేచి చేయలేకపోయినా కానీ కనీసం ఇలాంటి పర్వదినాల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. విధిగా తలారా స్నానం చేసుకుని పూజ చేసుకోవాలి. అది కూడా ఇలాంటి వైకుంఠ ఏకాదశి అత్యంత పర పరమ పవిత్రమైన ఇలాంటి ఏకాదశి రోజున గనక చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ రోజున ఉపవాసం చేయాలి. దశమి రోజు రాత్రి అన్నం తినకూడదు. ఏదైనా స్వల్పంగా ఆహారం తీసుకోవాలి. ఏకాదశి రోజున భోజనం చేయకుండా ఉండాలని, ఆ రోజు రాత్రి మొత్తం జాగరణ చేయడం కూడా నియమం అని చెప్తారు. అంటే రాత్రంతా నిద్రపోకుండా మేలుకొని ఉండాలని చెప్తారు. ఇక తర్వాత మర్నాడు ఉదయం ద్వాదశ గడియలు పోకముందే భోజనం చేసి ఎవరికైనా భోజనం పెట్టాలి. ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడట ఈ తిథి రోజున. అందుకని అన్నం తినకుండా ఉండాలని ఒక నియమంగా చెప్తారు. ఏకాదశి రోజున అన్నం తినకూడదు. అన్నం తిన్నవాడికి అనారోగ్యం వస్తుందని అంటారు. ఇందులో రాక్షసుడు ఉండడం వల్ల. మామూలు రోజుల్లో మనం బాగా భోజనం పుష్టిగా చేసేస్తాం. అలానే ఈ వైకుంఠ ఏకాదశి రోజున కూడా కడుపు నిండుగా తింటే జాగరణ ఎలా చేస్తారండి? చేయలేరు కదా. దానికి తోడు భగవంతుడి మీద మనసు కూడా లగ్నం చేయలేరు. ఉపవాసం అంటే దేవునికి సమీపంలో నివసించడం అని అర్థం. ఈ వైకుంఠ ఏకాదశి రోజున జాగరణతో ఉండాలి. అందుకని ఆహారం తీసుకున్న వారు జాగరణతో ఉండలేరు. మీకు ఆరోగ్యానికి ఇబ్బంది లేనంత కొద్దిపాటి ఆహారాన్ని మీరు తీసుకోవచ్చు. కటిక ఉపవాసం చేయమని ఎవరు అనరండి. వైకుంఠ ఏకాదశికి బియ్యంతో కాకుండా ఆహారంగా తులసి తీర్థాన్ని తీసుకోవచ్చు. తేనె కూడా తీర్థంగా తీసుకోవచ్చు. పండు, ఫలం, తేలికపాటి ఆహారం, ద్రవ పదార్థాలు మనం మరీ ఇబ్బంది పడకుండా ఉండడానికి తేలికపాటి ఆహారాన్ని తీసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి ముందు రోజు దశమి రోజు రాత్రి నుంచి ఆహారం తీసుకోకుండా పలహారం ఆ రోజు తీసుకొని ఏకాదశి రోజున నిరాహారంగా అంటే కొద్దిపాటి ఆహారం తీసుకోవచ్చు. ఇక రాత్రంతా జాగరణ చేసి ద్వాదశి రోజు పూజ చేసుకుని కాస్తంత అన్నం తిని ఇక మధ్యాహ్నం పూటైతే నిద్రపోకూడదండి ఆ రోజు. ఇక రాత్రి అంటే ద్వాదశి రోజు రాత్రి అన్నం తినకుండా ఆహారం తీసుకుని ఉండాలని చెప్తారు. ఉపవాసంలో కొన్ని పట్టు విడుపులు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకి, వృద్ధులకు, గర్భిణీ స్త్రీలు వాళ్ళు పూజ చేసుకోవచ్చు. దేవాలయ సందర్శనం, దానం ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. మీరు చేయగలిగినంత ఎంత చేయగలుగుతారో అంత చేయండి. మీకున్న సమర్థతను బట్టి ఎంత మటుకు చేయగలుగుతారో అంత చేసుకోండి. రిస్క్ మాత్రం ఎక్కువగా తీసుకోకండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చేసుకోలేకపోతున్నాం, మరి మేము ఉపవాసం ఎలా చేయాలి అని అడిగే వాళ్ళు ఉంటారు. మీ హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు ఒకసారి చూసుకోండి. మీ హెల్త్ ప్రాబ్లమ్స్ బట్టి మీరు చేయగలుగుతారా లేదా అనేది ఒకసారి మీకు మీరే చూసుకొని చేయండి. ఇక ఆ విష్ణు భగవానుడికి అరటి పండ్ల నైవేద్యంగా పెట్టండి. వైకుంఠ ఏకాదశి రోజున రెండు అరటి పండ్లు తీసుకొని ఆ విష్ణుమూర్తికి సంబంధించిన నామాలను అరటి పండ్ల మీద తడి కుంకుమతో చక్కగా వేసుకుని ఆ స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిదండి. అరటి చెట్టు, అరటి పండ్లల్లోనూ అరటి ఆకుల్లోనూ ఆ విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. అందుకని అరటి పండ్ల మీద చక్కగా స్వామివారి యొక్క నామాలు వేసుకోవాలి. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజున మీరు ఏ రకంగా చేసినా ఈ సంవత్సరంలో ఆ నారాయణుడు కృపా కటాక్షాలు కలగడానికి ఈ రకంగా చేయండి.
పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత నామాలు వేసిన తర్వాత ఒక అరటి పండుని మీరు ప్రసాదంగా తీసుకోండి. మరొక అరటి పండుని మీకు దగ్గరలో ఆవు ఉంటే కనుక ఆవుకు తినిపించండి. వీలుంటేనే ఈ రకంగా చేయండి. వైకుంఠ ఏకాదశి రోజున దానాలు చేస్తారు. ఆ రకంగా మీరు ఏకాదశి రోజున నారాయణుడికి చేసే పూజలు నామాలతో వేసిన ఆ పండుని ఆవుకి తినిపించడం వల్ల మీకు ధనాభివృద్ధి కలిగేలా ఆయన మీకు ప్రసాదిస్తాడు. కుదిరితేనే ఆవు మీకు దగ్గరలో ఉండి తినిపించగలిగితేనే ఈ పరిహారం చేసుకోండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలండి. చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. చిన్నదిగా అనిపించినా కానీ దాని నుంచి వచ్చే శక్తి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే మీరు నైవేద్యంగా కొద్దిగా ఆవు పాలు, ఆవు పాలు దొరకకపోతే ప్యాకెట్ పాలు, మీకు ఎలాంటివి అవైలబుల్గా ఉన్నాయో ఆ పాలు తీసుకోండి. ఆ పాలల్లో కాస్త యాలకుల పొడి, కొద్దిగా పటికి బెల్లం పలుకులు వేసి ఆ పాల మీద ఒక తులసాకును పెట్టి స్వామివారికి చూపించండి. ఇలా పెట్టినట్లయితే స్వామివారికి సమర్పించినట్లు అవుతుంది. ఇది ఒక చిన్న పరిహారం అండి. ఎప్పుడైనా విష్ణుమూర్తి పూజల్లో కానీ వెంకటేశ్వర స్వామి పూజల్లో కానీ ఇదే రకంగా మీరు ఆయనకు నైవేద్యం పెట్టినట్లయితే అది పూర్తిగా నైవేద్యం సమర్పించిన లెక్కకు వస్తుంది. ఆయన పూజలో ప్రతిసారి ఇదే రకంగా చేస్తూ ఉండండి. అలానే మరొక ప్లేటు అంటే ఇత్తడిదైనా రాగిదైనా ఏదైనా తీసుకోండి. విష్ణు పూజలో ఉపయోగించే వస్తువుల్లో ఎక్కువగా రాగి వాటితోనే చేస్తేనే అత్యంత విశేషమని చెప్తారు. ఆ ప్లేట్లో పసుపు కలిపిన అక్షింతలు వేసుకొని ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున రాగి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అందుకని ఒక రెండు రాగి ప్రమిదలు తీసుకోవాలి. ఇవి పెద్దగా రేటేమి ఉండవండి, మీకు దగ్గరలో అవైలబుల్గా ఉంటే కనుక తీసుకోండి. ఈ రాగి ప్రమిదల్లో నేతిని వేసి దీపారాధన చేస్తే కనుక ధనానికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, ధన ఆకర్షణ కలుగుతుంది. రాగి ప్రమిదలో దీపారాధన చేస్తే కనుక విశిష్టమైన ఫలితం లభిస్తుందండి ఈ వైకుంఠ ఏకాదశి రోజున. అలానే ఈ రోజున తులసి చెట్టు దగ్గర అచ్యుతానంద గోవింద అనే మంత్రాన్ని పఠిస్తూ పూజించి తర్వాత పసుపు కుంకాలు పెట్టి రాగి చెంబుతో నీటిని సమర్పించడం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరూ సులువుగా చేసుకునే పూజా విధానాన్ని ఇక్కడ చూపిస్తున్నానండి. అలానే పరిహారాలు దానిలో భాగంగా చూపిస్తున్నాను. ఇక కలసం పెట్టుకునే ఆచారం కొంతమందికి ఉండొచ్చు. మీకు ఆనవాయితీ ఉంటే కలసం పెట్టుకుని పూజ చేసుకోండి, లేని వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి రోజున దానం కూడా చేయాలని చెప్తారు కాబట్టి మీకు తోచింది ఏదైనా సరే ఒక మంచి పని కానివ్వండి, ఎవరికైనా మీకు తోచినంత ఇవ్వడం కానీ, లేదంటే వారికి ఆహారం పెట్టడం, వస్త్రం ఇవ్వడము, ఇలాంటి ఏదో ఒకటి చేయండి. గోదానం కూడా చేస్తే చాలా మంచిదని అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఇవన్నీ మా వల్ల కాదండి అనేవాళ్ళు స్వయం పాకాన్ని బ్రాహ్మణులకు ఇచ్చుకోవచ్చు. అన్ని ఏకాదశుల్లోనూ ఇదే రకంగా నియమాలు ఉంటాయండి, పాటించుకోవచ్చు. సంవత్సరం అంతా ఉండే ఇరవై మూడు ఏకాదశులకి మీరు చేయలేకపోయినా ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి రోజున వీటిల్లో ఏ ఒక్కటైనా సరే మీరు చేస్తే అఖండమైన ఫలితం వస్తుంది.
వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తాడని చెప్తారు. ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనం ఇచ్చినప్పుడు మూడు కోట్ల దేవత మంది దేవతలు దర్శించుకున్నారని అంటారు. మామూలు రోజుల్లో దేవాలయాలు ఉత్తర ద్వారాలు ఎప్పుడూ కూడా తెరిచి ఉంచరు, మూసే ఉంచుతారు. కానీ ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఒక్కరోజు మాత్రం ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ ఉండదని చెప్తారు. mukkoti ekadasi రోజున సూర్యోదయానికి ముందే వైష్ణవ ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా పుణ్యప్రదమని చెప్తారండి. మీ చుట్టుపక్కల విష్ణు ఆలయం లేకపోతే ఆయన దశావతారాల్లో ఉన్న ఏ రూపంతో ఉన్న ఆలయానికైనా సరే మీరు వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకోండి. ఏడాదిలో వచ్చే అన్ని ఏకాదశి రోజుల్లో ఉపవాసం మీరు ఉండలేకపోయినా కనీసం ఈ mukkoti ekadasi రోజైనా సరే ఉండండి, అమితమైన ఫలం దక్కుతుంది మీకు. సంవత్సరం మొత్తంలో ఏకాదశులు చేయలేకపోయినా ఈ mukkoti ekadasi రోజున దేవాలయం దర్శనం, దీపారాధన చేసుకోవడం, చిన్నపాటి దానమైనా కనీసం చేసుకోండి. అలానే ఉపవాసం కూడా చేసుకోండి. ఉపవాసాలు మన ఆరోగ్యరీత్యా మంచిదండి, తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల. అలానే విష్ణు భగవానుడికి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అరటిపండు నైవేద్యంగా పెట్టాలి. చలిమిడి, వడపప్పు, పానకం కూడా ఖచ్చితంగా పెట్టాలండి. పూజలో కంపల్సరీగా పెట్టవలసింది తులసాకండి. తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. విష్ణు పూజలో కనీసం ఒక్క ఆకునైనా సరే పెట్టండి. ఇక mukkoti ekadasi రోజున పూజలో మీరు గీతాపారాయణం, గోవిందనామ స్మరణము, నారాయణ అష్టోత్తరము, పురాణ శ్రవణము ఇలాంటివి చదవడం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ఇవన్నీ చేయలేకపోయినా మీరు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీరు అనుకున్న కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం చేసినప్పుడు తినకూడనివి నాకు తెలిసినవి చెప్తానండి. ఇక్కడ ధాన్యానికి సంబంధించినవి వరి, గోధుమ, జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటి వాటితో చేసినవి, పప్పు దినుసులు అంటే కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, శనగలు, పెసర్లు, బొబ్బర్లు, పుట్నాలు, ఓట్స్ ఇలాంటి వాటిని మాత్రం మన ధాన్యానికి సంబంధించినవని చెప్తాం కాబట్టి వీటిని మీరు తీసుకోకూడదు. ఇక తీసుకునే పదార్థాలు ఏంటంటే అంటే తేలిగ్గా తీసుకునేటివి ఏంటంటే పండ్లు, పళ్ళ రసాలు, సగ్గు బియ్యాన్ని పాయసంగా చేసుకొని మీరు తీసుకోవచ్చు. పాలు, మజ్జిగ, పెరుగు ఇలాంటివి తీసుకోవచ్చు. మరీ కడుపు నిండగా తినకుండా నీరసం అనేది రాకుండా కొద్దిగా తీసుకోవచ్చు మీ యొక్క ఆరోగ్య స్థితిని బట్టి. ఇక మనం రోజు ఉపయోగించే ఉప్పు అనేది వాడకూడదండి. సైంధవ లవణం లేదా రాక్ సాల్ట్ని వాడాలి. కొద్ది మోతాదులో తీసుకోండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తికి పూజ దీపారాధన చేసుకుని చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని మీకు కుదిరినంతలో ఉపవాసం చేయండి. మీ అందరికీ ఆయన ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకి ఎలా అనిపించింది అనేది మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.